Very good, very good. This line did very good. One more time. 1, 2, 3. Very good, very good. 1, 2, 3. 1, 2, 3. 1, 2, 3. 1, 2, 3. 1, 2, 3. 1, 2, 3. Very good. Clap yourself all. Super, super. One more time. Punches completed. వీళ్ళకి ఎక్కువ చెప్పిస్తే అన్న కింద పడిపోతారు. కొట్టి దాని తర్వాత లెఫ్ట్ ఫోన్ కొట్టండి. ఓకే, మీకు ఈజీ ఉంటుంది. మనం ఈజీ ప్రాసెస్ వెళ్తున్నాం. సో ఇక్కడ అందరూ మార్షల్ ఆర్టిస్ట్ కాదు కాబట్టి ఒక ఈజీ వేలో చెప్తున్నా, మీకు తెలిసే మూమెంట్లో చెప్తున్నా. లెఫ్ట్ హ్యాండ్ ఫార్వర్డ్ చేయండి అందరూ సేమ్. నా రైట్ తో కొట్టిన తర్వాత మళ్ళీ లెఫ్ట్ తో కొట్టండి, మీకు ఈజీ అవుతుంది. Okay, ready? Body straight. 1 and 2. Okay, మళ్ళీ ఒకసారి 2, 3, 4. ఒకటే సౌండ్ ఇవ్వండి. హా. ఓకే, సెకండ్ పంచ్కి సౌండ్ ఇవ్వండి. 3, 4, 5, 6, 7, 8, 9, 10. Very good, very good. One more time. Okay, ఇంకొక 10 count. Same same horse same same. బాగా చేస్తున్నాం. Okay, very good. కొద్దిగా గట్టిగా వెనక నుంచి we expecting sound from stomach level. Left hand is equal to stomach level, right hand is only shifting. Okay, big shout. హా. ఓకే, రెడీ? ఇప్పుడు నన్ను చూడండి first. Okay, ready? 1, 2, 3, 5, 6, 7, 8, 9, 10.
కాదు, ఎక్కడన్నా అవసరం వస్తే బాగా ఉపయోగించాలి. అంటే ఇప్పుడు నిజామాబాద్ వాళ్ళందరికీ తెలిసిపోవాలి, రేపు మార్చి 2వ తేదీ తర్వాత నిజామాబాద్లో అమ్మాయిల్ని కానీ వర్కింగ్ ఉమెన్ని కానీ ఎవరన్నా కదిలించుకుంటే తిరిగి మనకే పంచులు పడతాయి. ఆ భయం అందరికీ రావాలి. అందుకోసమే ఈ ప్రయత్నము. మీరు అందరూ కూడా ఇంత యాక్టివ్గా వచ్చి పార్టిసిపేట్ చేయడం నిజంగా మాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. అంటే ఒక లెవెల్కి తీసుకొచ్చేస్తున్నాం. ఇంతమంది అంటే వాలంటరీగా రమ్మనగానే చాలామంది ఇప్పుడు స్టూడెంట్స్ చేశారంటే అది వేరే విషయం అండి, వాళ్ళకి ఆ ఎనర్జీ ఉంటుంది. కాలేజ్ స్కూల్ స్టూడెంట్స్ చేశారంటే అది డిఫరెంట్. కానీ మీరంతా వర్కింగ్ ఉమెన్, అందరూ అబౌవ్ 30 ఉన్న వాళ్ళే మ్యాక్సిమం, ఎక్కువ మంది 30+ ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. ఇక అట్లా ఉండి కూడా మాకెందుకు అనుకోకుండా మేము కూడా నేర్చుకొని చేస్తామని ముందుకు వచ్చినందుకు మీ అందరికీ thank you very much. ఇట్లాగే మీరు కొనసాగించండి.
కొంచెం ఇంకొంచెం ఎనర్జీ ప్లస్ ఈ 2-3 రోజులు ప్రాక్టీస్ చేశారంటే you will be perfect. ఏది 1-2 రోజుల్లో ఏది రాదు. ఈరోజు నేర్చుకున్నది మీరు కంటిన్యూగా ప్రాక్టీస్ చేసుకుంటూ ఉండండి ఇంటి దగ్గర, సో that మీరు కూడా ఫిట్గా ఉంటారు అండ్ అది మీకు ఆ కాన్ఫిడెన్స్ కూడా ఇస్తుంది. ఎక్కడికి వెళ్ళినా కానీ మా పని మేము చేసుకోగలం, ఎవరైనా మమ్మల్ని డిస్టర్బ్ చేస్తే మమ్మల్ని మేము కాపాడుకోగలం అనేది. So all the best and thank you very much.